Nellore Mullipudi bus stand దగ్గర ఉన్న వంశీకృష్ణ ఫ్రూట్ జ్యూస్ షాప్ దగ్గరికి వచ్చేసాం.
బాదం కీర్ బాగుంటుంది, విఆర్సీ సెంటర్ కంటే బాగుంటుంది బాదం కీర్. నిజంగా తాగి చూడండి ఒకసారి మీరు.
విఆర్సీ సెంటర్ కన్నా బాదంగిరి బాగుంటుంది అంట అన్న చెప్తా ఉన్నాడు.
ఇక్కడికి అందరూ చాలా దూరం నుంచి వస్తారు అన్న. బుచ్చి నుంచి కూడా వస్తారు, బుచ్చి, కోవూరు కానీ కొంతమంది జాబులు చేసే వాళ్ళు కూడా, హైదరాబాద్ పోయిన వాళ్ళు కూడా ఎప్పుడైనా వచ్చినప్పుడు మేము చాలా దెక్కలు చూసాం కానీ ఇలాంటి టేస్ట్ ఆడలేదంటారు.
బుచ్చి నుంచి.
Nellore లో కొత్తగా ఇల్లు కడుతున్నారా? మంచి ఆఫీస్ కి క్లాస్ లుక్ రావాలా? క్లాస్, రాయల్, గ్రాండియర్ డోర్స్ కావాలంటే Petra steel doors and windows కి కనెక్ట్ అయిపోండి. Installation free. మరిన్ని వివరాలకు కాల్ చేయండి.
హాయ్ హలో నమస్తే, welcome to SASTV. నేను వినీత్. ప్రజెంట్ ఇప్పుడు ఎక్కడికి వచ్చేసామంటే మనం nellore ముల్లిపూడి బస్ స్టాండ్ దగ్గర ఉన్న వంశీకృష్ణ ఫ్రూట్ జ్యూస్ షాప్ దగ్గరికి వచ్చేసాం. ఇక్కడ ఏది స్పెషల్ అంటే బాదం కీర్ స్పెషల్ అంట, అలాగే ఫ్రూట్ జ్యూస్ షాప్ కానీ చాలా స్పెషల్ అంట. ఇది మన nellore లో 20 to 15 years నుంచి ఇక్కడ ఉందని చెప్పి అన్నోళ్ళు చెప్తా ఉన్నారు. ఒకసారి లోపలికి వెళ్ళి ఇక్కడ ఏమేమి స్పెషల్, ఇక్కడ ఏమేమి ఉంటాయో అని తెలుసుకుందాం, వచ్చేసేయండి. ఇదో మనతో పాటు అన్న నమస్తేనా?
చెప్పనా, నా పేరు మహేంద్ర అన్న.
ఏం పేరు మీ పేరు? ఓకే, ఎన్నేళ్ళ నుంచి ఉంది మన షాపా?
ఓ 15 ఏళ్ళ నుంచి ఉందన్న.
15 ఏళ్ళ నుంచా? ఇక ఏం స్పెషల్ ఏంటి ఇక్కడ?
బాదం కీర్ బాగుంటుంది, విఆర్సీ సెంటర్ కంటే బాగుంటుంది బాదం కీర్. నిజంగా తాగి చూడండి ఒకసారి మీరు.
విఆర్సీ సెంటర్ కన్నా బాదంగిరి బాగుంటుంది అంట అన్న చెప్తా ఉన్నాడు.
తాగి చూడండి అన్న. నేను ఫ్రూట్ స్పెషల్ బాగుంటుంది, ఫ్రెష్ జ్యూస్ కూడా బాగా వేస్తాం, బాగుంటాయి.
ఓకే ఓకే, టేస్ట్ చేద్దాంలే.
ఎక్కువ ఎక్కువ వేస్తాం అంటే గ్లాస్ ఇస్తారు అందరూ, మనం గ్లాసు కంటే ఎక్కువ ఇస్తాం, 1.5 గ్లాస్ అట్లా ఇస్తాం అందరికి.
ఓకే,
ఇక్కడికి అందరూ చాలా దూరం నుంచి వస్తారు అన్న. బుచ్చి నుంచి కూడా వస్తారు, బుచ్చి, కోవూరు కానీ ఏంది ఫ్రూట్ స్పెషల్ తాగేదానికి చాలా దూరం నుంచి వస్తారు.
బుచ్చి నుంచి. ఓకే, ఫ్రూట్ జ్యూస్ తాగిన బుచ్చి నుంచి వస్తాను అన్న షాప్ దగ్గరికి. ఇక్కడ మీ షాపులో కల్లా మీకు ఫేవరెట్ అయిన ఐటమ్ ఏంది?
ఫేవరెట్ అంటే ఫ్రూట్ స్పెషల్ బాగుంటుంది, ఎక్కడ దొరకదు, ఎక్కడ దొరకదు.
ఓకే, అదే.
నువ్వు ఎక్కడైనా ట్రై చేసి చూడు, కావాలంటే ఎక్కడ దొరకదు. కొంతమంది జాబులు చేసే వాళ్ళు కూడా, హైదరాబాద్ పోయిన వాళ్ళు కూడా ఎప్పుడైనా వచ్చినప్పుడు మేము చాలా దెక్కలు చూసాం కానీ ఇలాంటి టేస్ట్ ఆడలేదంటారు.
అబ్బా, సాఫ్ట్వేర్లు గిఫ్ట్వేర్లు మొత్తం అందరూ హవా ఇస్తున్నాడు. సరే అన్న ఓనర్ కాబట్టి నేను చెప్తున్నాను, ఒకసారి ఆడియన్స్ ఉన్నారు వాళ్ళని తెలుసుకుందాం. ఆడియన్స్ దగ్గరికి వస్తే ఆడియన్స్ ఆడ తిరిగే జ్యూసులు తాగుతా ఉన్నారు. అన్నతో మాట్లాడేటప్పుడు మనకు మేమే సాక్షి మేమే సాక్షి ఉన్నారు, సాక్షిని చెప్పమంటే వెళ్ళిపోతున్నారు. ఓకే, ఎనీవే నేను తాగేసి టేస్ట్ ఎలా ఉందో చూపిస్తా, చూసేయండి. ఇదిగో మనకు బాదం కీర్ శాంపుల్ అయితే ఇచ్చే టేస్ట్ చేయమని చెప్పి ఫుల్ తాగదామంటే పొట్ట ఫుల్గా ఉందా, ఏం తాగేది అని శాంపిల్ తీసుకున్నా. అసలు టేస్ట్ చేద్దాం.
బాదం అయితే కనిపించట్లా, పైన జీడిపప్పులు బాదం అలా కలిపేశారన్నమాట. టేస్ట్ అయితే బాగుంది. ఇంకేదైనా ట్రై చేద్దాం. ఇంకా మనకు ఫ్రూట్ మిక్స్ కానీ ఏదో వేసారన్నమాట, అలాగే తాగేసాను, బాగుంది. ఇప్పుడు మీకోసం మళ్ళీ తాగి చూపిస్తా. టేస్ట్ అయితే చాలా చాలా బ్యాలెన్స్గా చాలా బాగుంది. ఒకసారి మీరు కానీ ట్రై చేసేయండి. అన్నా ఇప్పుడు మన దగ్గర ప్రైస్ ఎలా ఉన్నాయి? బత్తాయి ఎంత?
నా బత్త 50 అన్న, పైనాపిల్ 40, యాపిల్ అయితే 50, వాటర్ మెలన్ 40, క్యారెట్ 50,
ఓకే. బాదం కీరు?
బాదం కిలో వచ్చి 70 రూపాయలు అన్న. కొంచెం రేట్ ఎక్కువే కానీ క్వాలిటీ అయితే బాగుంటుంది.
Okay. Fruit mixer?
Food special అయితే 40, మామూలు 30 అన్న.
ఓకే. అయ్యా ప్రైస్ చూసారా, అట్లా ఉన్నాయన్నమాట ప్రైస్. సో ఇది వాళ్ళ వీడియో. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన sastv సబ్స్క్రైబ్ చేసుకోండి. This is Vineet signing off. Bye bye.